హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే సజ్జపిండితో ముద్ద చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం రాగి ముద్ద ఎలా చేసుకుంటాము అదేవిధంగా సజ్జపిండితోటి ముద్ద చేస్తున్నాను. ఇది చాలా హెల్దీ అండి, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. అది ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, సజ్జలు అంటే గంట్లు అని కూడా అంటారండి. ఇదిగోండి సజ్జపిండి. ఇది మేము చాలాసార్లు చేసుకున్నాం అనమాట. అందుకనే ఇంకా కిందకు వచ్చేసింది పిండి, అయిపోవచ్చింది. ఈ లోపల మీకు ఒక రెసిపీ చేసి చూపిందామని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, పిండి బాగా మెత్తగా పట్టకూడదండి, కొంచెం మురుమురంగా ఉండాలి. అంటే కొంచెం బరక బరకగా ఉండాలన్నమాట. పిండి బాగా మెత్తగా ఉండకూడదు రాగి పిండిలాగా. ఓకే, ఇలా ఉన్నప్పుడు మనం ఈ ముద్ద చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఏమి కలపక్కర్లేదండి. రాగి ముద్దకైతే నూకలు వేస్తారు, ఇంకా ఏంటంటే కలుపుతారు, అలా ఏమి అక్కర్లేదు. ఇది డైరెక్ట్గా ఈ సజ్జపిండితోటి మనం డైరెక్ట్గా ముద్ద చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు పిండి తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఒకటి, రెండు, రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి చక్కగా ముద్ద చేయాలండి. చక్కగా నెయ్యి వేసి మంచిగా రాగి ముద్దలాగా చేస్తానన్నమాట. ఇందులోకి కాంబినేషన్ ఏంటంటే టమాటా, కొత్తిమీర పచ్చడి అనమాట. అదే విధంగా చేస్తానంటే చేసేటప్పుడు చూపిస్తానండి మీకు ఏ విధంగా చేయాలనేది. అందులో పచ్చి ఉల్లిపాయ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. దీనికి కాంబినేషను పచ్చడి అనమాట. ఓకే, కర్రీస్ కూడా పెట్టుకుని తినొచ్చు, కానీ కొత్తిమీర టమాటా పచ్చడి ఉల్లిపాయ వేసి చేసి ఇది పెట్టుకుని తిన్నామంటే అబ్బా, ఇంకా అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు మీరు చెప్పడం కంటే తిని చూస్తేనే తెలుస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పచ్చడి చేసేసుకుందాము. పచ్చడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం సజ్జ ముద్ద చేసుకుందాం. ఎందుకంటే చల్లారకూడదు, చల్లారుకోకుండా వేడివేడిగా తినాలన్నమాట. ఓకేనండి, మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా మనం పచ్చడి చేసుకోవడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేసి వేగించాలండి. ఎవరి కారానికి అంటే ఎవరు రుచికి తగినట్టుగా వాళ్ళు కారం వేసుకోవచ్చు. నేనైతే ఇరవై మిరపకాయలు వేసానండి. ఇంకా స్పైసీ కావాలని అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. ఇవి చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి నేను. ఇవి సన్నగా పొడవుగా కట్ చేసి ఈ కళాయిలో వేసి బాగా మగ్గించాలి. మూత పెట్టేసామనుకోండి చక్కగా మగ్గిపోతాయి. మళ్ళీ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత చూడండి చక్కగా నూనె పైకి తేలుతుంది కదా. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు రెండు కట్టలు తీసుకున్నానండి కొత్తిమీర. ఈ రెండు కట్టలు కొత్తిమీర శుభ్రంగా బాగు చేసి ఇలా సన్నగా తరిగేసి వేసి ఈ టమాటాలతో పాటు ఈ కొత్తిమీర కూడా బాగా వేగించాలి. బాగా డ్రై అవ్వకూడదండి ఈ టమాటాలు, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుంటే రోటి పచ్చళ్ళకి చింతపండు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చింతపండు వేస్తేనే పచ్చడి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇదిగోండి రోట్లో చేస్తున్నానండి పచ్చడి నేను. ఈ రోట్లో ముందే కడిగేసి శుభ్రంగా వాడేసేసుకోవాలి. ఇందులో వేగించిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇలా దంచాలన్నమాట. ఇలా రోట్లో చేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనం మిక్సీలో వేసేసుకున్నాం అనుకోండి మెత్తగా నలిగిపోతుంది. ఇలా దంచడం వల్ల కచ్చపచ్చగా ఉంటుంది అనమాట. మనం చేసే ఈ రెసిపీకి బాగా మెత్తగా ఉండకూడదండి పచ్చడి, అందుకని నేను రోట్లో వేసి కచ్చపచ్చగా దంచుతున్నాను. ఈ విధంగా మొత్తం దంచేసిన తర్వాత ఇంతవరకు నలిగిన తర్వాత టమాటా మిశ్రమం ఉన్నది కదండి, ఇది కూడా బాగా చల్లారిపోయింది. ఇది కూడా వేసేసి మొత్తం అంతా కలిపి బాగా దంచాలి. బాగా మెత్తగా అవ్వకూడదండి, మనం మిక్సీలో వేసినట్టు కచ్చపచ్చగా ఉంటేనే మనం చేసే ఈ సజ్జ ముద్దకి మంచి రుచిగా ఉంటుంది అనమాట. కాంబినేషన్ బాగుంటుంది. ఇలా బండపెట్టి దంచామనుకోండి బాగా మెత్తగా ఏమీ అవ్వదు, మనకి కావాల్సినంత వరకు దంచేసి ఇదిగో చూడండి కరెక్ట్గా అయిందనమాట. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి దంచుతున్నాను. ఈ టమాటా పచ్చడికి ఇలాగా పచ్చి ఉల్లిపాయ వేసి దంచి చక్కగా తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. రాగి ముద్ద కానీ సజ్జ ముద్ద కానీ అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. రైస్లో కంటే కూడా ఈ రాగి ముద్దకి సజ్జ ముద్దకి కూడా ఈ చట్నీ బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు సజ్జ ముద్ద చేస్తున్నాను కదండి, ఈ సజ్జ ముద్దలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట.
ఇదివరకు ఇలా చేసుకుని తినేవారండి. ఇంకా దీనికి తాలింపు అంటూ ఏమీ అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా తినేయచ్చు. చక్కగా కచ్చపచ్చగా దంచేసాం కదండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మనకి నోరూరించే టమాటో పచ్చి ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసేయండి తొందరగా. ఇంకా ఇది తాలింపు పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గానే తినేయచ్చు అనమాట. తాలింపు వేయకూడదు, ఎందుకనంటే పచ్చి ఉల్లిపాయ వేసాం కాబట్టి తాలింపు వేయకూడదు అనమాట. ఓకేనండి, ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సజ్జ ముద్ద ప్రిపేర్ చేయడం కోసం ఒక పాత్రలో నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. ఇందాక చూపించాను కదండి మీకు, రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. నాలుగు గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత సరిపడా సాల్ట్, అంటే ఒక స్పూన్ సాల్ట్ వేస్తానండి. అలాగే రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా తిరగబడాలండి నీళ్లు. తిరగబడిన తర్వాత మనం పిండి కొలిచేసుకుని రెడీ పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ పిండి వేసేయాలి. పిండి వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకూడదండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు అలాగే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత అప్పుడు గరిటె తీసుకుని ఈ పిండి బాగా కలపాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకోకుండా బాగా కలపాలండి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేదంటే సిమ్లో పెట్టేసినా కూడా పర్వాలేదు. నేను ఈ పిండి రవ రవగా పట్టించాను కాబట్టి కొద్దిసేపు ఉడికించాలన్నమాట. అందుకని నేను స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్ పెట్టి ఇప్పుడు ఇలా కలుపుతున్నానండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది పిండి. ఇలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుతూ అడుగంటుకోకుండా ఇలాగ రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటూ బాగా కలపాలండి. నేను ఈ విధంగా మూడు సార్లు వేసాను రెండు స్పూన్లు చొప్పున నెయ్యి. నెయ్యి వేసుకుని చేసుకోవడం వల్ల చక్కగా మృదువుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒక గిన్నెలో ఒక స్పూను నెయ్యి వేసి పిండి ముద్దను వేసేసిన తర్వాత ఇలాగ రౌండ్గా తిప్పామనుకోండి, మనకి రౌండ్ షేప్లో ముద్ద అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఎందుకు చేసుకోవాలంటే చేయి కాలుకోకుండా ఉండడం కోసం చేసుకోవాలి. ఎందుకంటే మనం వేడివేడిగానే తినాలి కాబట్టి ఇలా చేసుకోవాలండి. కొంతమంది అయితే నీళ్లు తడుపును కూడా చేసుకుంటారు. నేనంతా కంప్లీట్గా నెయ్యితోటే చేశాను కాబట్టి నెయ్యితోటే ఈ ముద్దను కూడా చేశాను అనమాట. చూసారు ఎంత చక్కగా సింపుల్గా అయిపోయిందో. ఇదిగోండి సజ్జ ముద్ద, వేడి వేడి సజ్జ ముద్ద.
ఇది సజ్జ. ఆ!
ఇందులో ఇక పచ్చిమిర్చి, అది డెకరేషన్ అనమాట.
ఓహో! ఆ!
ఇదిగోండి చక్కగా టమాటో, కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయలు వేసి రోటి పచ్చడి చేశానండి. చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ తాలింపు పెట్టుకోక్కర్లేదండి, ఇది ఇలా పచ్చి పచ్చిగానే తినాలి. ఎందుకంటే పచ్చి ఉల్లిపాయ వేసాం కాబట్టి ఇంకా తాలింపు వేయకూడదు అనమాట. ఇలా డైరెక్ట్గా తినేయాలి.
తినండి, తిని చూసి చెప్పండి ఎలా ఉందో.
ఆ, సజ్జ ముద్ద
చాలా హెల్దీ ముద్ద అనమాట.
చాలా వేడిగా ఉందా?
ఇప్పుడే తీసుకొచ్చాను కదా.
ఉమ్. ఓ పచ్చి ఉల్లిపాయలు కూడా వేసావు, చాలా బాగుంటుంది.
పచ్చి ఉల్లిపాయలు కూడా వేసాను.
ఉమ్.
మంచి కాంబినేషన్ అనమాట ఈ పచ్చడి. రైస్ల కంటే రాగి ముద్ద ఇలా సజ్జ ముద్దల్లోకి చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇంకా ఉల్లిపాయ డైరెక్ట్గా పెట్టుకుని తినక్కర్లేదు.
ఉమ్. బాగుంది.
బాగుందా?
పచ్చిమిరపకాయల డెకరేషన్ బాగుంది, కొరుకుతా. ఉమ్.
ఒకసారి మన వాళ్ళకి హాయ్ చెప్పండి, ఎందుకంటే చాలా రోజులైంది కదా మీరు వీడియోలోకి వచ్చి, మిమ్మల్ని అందరూ అడుగుతున్నారు.
హాయ్ అండి అందరికి.
తినేసిన తర్వాత మాట్లాడతారులేండి.
ఉమ్.
మంచి టేస్ట్ బాగుందా?
బాగుంది,
రా నచ్చిందా మీకు?
చాలా బాగుంది. పచ్చడి మహా అద్భుతంగా ఉంది.
పచ్చడి కూడా చక్కగా రోట్లో వేసి చేశాను, బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది, ఆ, చాలా బాగుంది.
బాగుందా?
సజ్జ ముద్ద, రాగి ముద్ద, సజ్జ ముద్ద. ఉమ్.
రాగి ముద్దలాగే సజ్జపిండితోటి కూడా ఇలాగ ముద్ద చేసుకోవచ్చండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను కరెక్ట్గా రెండు గ్లాసుల పిండికి నాలుగు గ్లాసులు వాటర్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. మీకు కరెక్ట్గా చూపించాను కదా ఏ విధంగా చేసుకోవాలనేది, బ్రహ్మాండంగా సరిపోయిందండి. ఇంకా ఉంది పిండి, నేను తింటాను కొద్దిసేపు ఉన్న తర్వాత.
బాగుంది పచ్చడి, చాలా బాగుంది. పచ్చి పచ్చిగా, ఉమ్.
పచ్చి పచ్చిగానే ఉండాలి, బాగుంటుంది.
పచ్చి పచ్చిగా పుల్ల పుల్లగా.
కూరలు కూడా వేసి తినచ్చు ఇందులో, కాకపోతే పచ్చడి అనేది స్పెషల్ అనమాట.
దీనికి స్పెషలా? ఓకే,
ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ వేసుకుని పచ్చడి చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది.
బాగుంది.
చాలామంది అడుగుతున్నారండి, అంకుల్ రావట్లేదు వీడియోస్లోకి, చక్కగా అంకుల్ టేస్ట్ చేయడం చాలా బాగుంటుంది, రివ్యూ ఇవ్వటం చాలా బాగుంటుంది అనేసి అడుగుతున్నారు. అందు గురించి ఈరోజు వచ్చారనమాట మా వారు. ఓకే అండి, ఈ రెసిపీ అయితే చాలా బాగా కుదిరింది. ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపించాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకే అండి, మనకి పచ్చళ్ళు అయితే అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మీరు పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకోవాలంటే అన్నీ పచ్చళ్ళు, అలాగే చికెను, అల్లం పచ్చడి, ఆవకాయ, నిమ్మకాయ పచ్చడి, ఇవన్నీ రెడీగా ఉన్నాయండి. మీకు అవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదండి, వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
<laughs>